Hi viewers, welcome to Bulli Chowdary Vlogs. So ఇవాళ మనం హై ప్రోటీన్ గ్లూటెన్-ఫ్రీ అయిన బరువు తగ్గడానికి ఎంతో క్రిస్పీ అయిన టేస్టీ అయిన pesaradosa అండ్ శనగల చట్నీ ఎలా చేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా దీన్ని తయారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా రెండు గ్లాసుల పెసలను తీసుకోండి. పెసలను వాటర్ పోసి బాగా కడుక్కొని దాని తర్వాత ఫుల్గా వాటర్ పోసి నైట్ అంతా దానిని నాననివ్వండి. ఉదయాన్నే లేచి ఆ పెసలు అన్నిటినీ మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని గ్రైండర్ వేసుకోండి. కొంచెం కొంచెంగా గ్రైండర్లో వేసుకుంటూ వాటిని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ అల్లం ముక్క అండ్ then నాలుగు పచ్చిమిరపకాయలు and one tea spoon of జీలకర్ర తీసుకొని ఒక్కొక్కటిగా వాటిలో వేస్తూ ఉండండి. సో అవి గ్రైండ్ అవుతూ ఉంటాయి కదా, సో దాంట్లో ఒక్కొక్కటిగా ఇవన్నీ వేయండి. సో అవన్నీ మెత్తగా గ్రైండ్ అవ్వాలండి. సో మెత్తగా గ్రైండ్ అవ్వడానికి కొంచెం కావాలంటే వాటర్ పోయండి. అసలు వాటర్ అవసరం లేదు, బట్ స్టిల్ మీకు వాటర్ కావాలంటే కొంచెం పోసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో అది సరిగ్గా గ్రైండ్ అవుతుందా లేదా అని చెప్పి చెయ్యిని ఉపయోగించి వాటిల్ని పప్పులు కొంచెం సైడ్లో అతుక్కుంటూ ఉంటాయండి. సో వాటిని కొంచెం తీసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూపించాను కదా, సో ఎంత సాఫ్ట్గా ఉందో, సో అంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని అన్నిటినీ తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అందులో కొంచెం ఇంగువ పొడిని కూడా వేయండి. ఇంగువ మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే టూ టీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని కూడా అందులో వేయండి. సో వీటిని అన్నిటిని బాగా కలపండి. కొంచెం సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి. ఇప్పుడు Dosa పెనాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అలాగే ఎర్రగడ్డ ముక్కని తీసుకొని అటు ఇటు కొంచెం స్ప్రెడ్ చేయండి. సో that dosa అనేది అతుక్కోకుండా ఉంటుంది. సో ఇప్పుడు గెరిటని తీసుకొని చూపిస్తున్న విధంగా దోశని వేసుకోండి. ఈ dosa rich in iron and vitamins అండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దోశను వారానికి ఒక టూ టైమ్స్ చేసుకోండి. ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా దాని మీద వేయండి అండి. సో చూడండి, Dosa బాగా కాలింది. సో ఇప్పుడు దానిని మరొక వైపుకి తిప్పుకుందాము. సో అటుపక్క కూడా కొంచెం కాలాలండి. ఇప్పుడు దోశని తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు చేసుకోండి. చట్నీ ఎలా చేసుకుందాము ఇప్పుడు చూసేద్దాము. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు విరుచుకొని అందులో వేసుకోండి. అవి కొంచెం అటు ఇటు వేగనివ్వండి. ఆ తరువాత చిటికెడు జీలకర్ర అండ్ చిటికెడు ధనియాలు వేసి అటు ఇటు వేపనీయండి.
పెసరట్టులో మనం జీలకర్ర వేసాం కదండి, సో దానివల్ల మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి. సో అలాగే అది గ్లూటెన్-ఫ్రీ అండి, వెయిట్ లాస్లో కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు హాఫ్ కప్ శనగలు తీసుకొని అందులో వేయండి. ఆ తర్వాత కొబ్బరిని కూడా కొంచెం తీసుకొని అందులో వేసి అటు ఇటు తిప్పండి. సో that దానికి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు వేగనివ్వండి. శనగలు అనేది వెయిట్ని మేనేజ్ చేస్తుందండి, మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే బ్లడ్ షుగర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది, బోన్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుంది. సో ఇప్పుడు అవన్నీ వేగిపోయాయండి. సో వాటిని అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరని తీసుకోండి అండ్ పది కరివేపాకు రెమ్మలు తీసుకొని వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసి వాటిని అన్నిటినీ గ్రైండ్ చేసుకోండి. సో అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో కొంచెం సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళంటే కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోండి అండి. ఇప్పుడు వాటి అన్నిటినీ తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. సో ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని తాలింపు గింజలన్నీ వేసి రెండు ఎండుమిరపకాయలను కూడా వేసి రెండు మూడు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసి వాటిని అన్నిటినీ వేపనివ్వండి. సో అవన్నీ వేగిన తర్వాత వాటిని ఈ చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాటిని అన్నిటినీ బాగా కలపండి. సో ఇప్పుడు మన Dosa చట్నీ రెడీ. సో ఇప్పుడు దాన్ని రుచి చూసేద్దాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ హిట్ the bell.